నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదేళ్ల సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుక సందర్భంగా warangal ఎల్కతుర్తిలో నిర్వహించినటువంటి భారీ బహిరంగ సభలో సీఎం కేసీఆర్ తాజాగా స్పీచ్ పెద్ద ఎత్తున కొనసాగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా మరీ ముఖ్యంగా తెలంగాణలో కేసీఆర్ స్పీచ్ గురించి అందరూ చర్చించుకుంటూ ఉన్నారు. అంటే కేసీఆర్లో గతంలో ఉన్నటువంటి ఫైర్ ఏమైంది, రొటీన్గానే ఆయన స్పీచ్ కొనసాగినట్టుగా చాలామంది ఇవాళ మాట్లాడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే వాస్తవానికి కేసీఆర్ ఎప్పుడో ఒకసారి వచ్చి సడన్గా వచ్చి అట్లా స్పీచ్ ఇచ్చి అందరి చర్చనీయాంశంగా మారి అందరి నోట్లో నానేలాగా ఆయన స్పీచ్ ఉండే ఉంటూ ఉంటుంది. అంటే కొంత రొటీన్కి భిన్నంగా ఆయన ఒక స్టైల్ ఆఫ్ స్పీచ్ ఆయనకు సొంతం. అట్లాంటి కేసీఆర్ ఇవాళ దాదాపుగా సుదీర్ఘకాలం ఫామ్ హౌస్లో ఉండి కూడా బయటకు వచ్చిన తర్వాత కూడా అంత పెద్ద స్థాయిలో స్పీచ్ అయితే పేలలేదు, చాలా పేలవంగా ఉంది అనే చర్చ ప్రధానంగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ పుట్టుక నుంచి, ఉద్యమ పార్టీగా పుట్టినప్పటి నుంచి, ఉద్యమం చేసిన సందర్భంగా, తెలంగాణ వచ్చిన తర్వాత అధికారం పదేళ్ల పాటు ఉన్న సందర్భంగా ఇవన్నీ రాజకీయంగా ఒడిదుడుకులు, బీఆర్ఎస్ పార్టీ ఒడిదుడుకులన్నీ క్షుణ్ణంగా గమనించినటువంటి సీనియర్ జర్నలిస్ట్ జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ఇప్పుడు కేసీఆర్ గారి స్పీచ్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఒకసారి డైసెక్ట్ చేసే ప్రయత్నం మనం చేద్దాం. మనతో పాటు జకీర్ గారు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, మీరు కొంత సుదీర్ఘంగా అనుభవం ఉన్నటువంటి జర్నలిస్టులు, అందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ పుట్టుక, అంతకుముందు కేసీఆర్ని చూశారు, తర్వాత పుట్టిన తర్వాత పార్టీ ఉద్యమం ఎట్లా ఉవ్వెత్తున తీసుకెళ్ళినటువంటి సందర్భాలను చూశారు, ఉద్యమంలో తర్వాత తెలంగాణ రావటాన్ని, అధికారాన్ని ఇవన్నీ చూసినటువంటి ఒక జర్నలిస్ట్. ఇన్ని చూసిన తర్వాత కేసీఆర్ గారు ఎన్నో సభలు కూడా కవర్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఉంది. ఇట్లాంటి సందర్భంగా ఎన్నో స్పీచ్లు చూసిన తర్వాత నిన్న తాజాగా కేసీఆర్ స్పీచ్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? అంటే ముందుగా అసలు కేసీఆర్ తాజా స్పీచ్కి ఒకటి నుంచి పది మార్కుల్లో ఇవ్వాలి అంటే ఎన్ని మార్కులు వేస్తారు మీరు?
బహుశా రెండు మార్కులు ఇవ్వడం కూడా ఎక్కువ అనిపిస్తుంది నాకైతే.
రెండు మార్కులు కూడా.
అంతే. ఎందుకంటే ఒకటి ఇప్పుడు మీరు అడిగి మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి తనకు తానే నిర్ణయాధికారి. ఓకే, ఆయన ఎవరు డిసైడ్ చేయలేరు. నువ్వు ఈరోజు వచ్చి మాట్లాడు, లేకుంటే ఈరోజు వచ్చి నువ్వు ఫలానా విషయం చెప్పు, ఈరోజు వచ్చి నువ్వు ఈ కార్యక్రమాన్ని అనౌన్స్ చేయి అని అనడానికి ఎవరికి సాహసం లేదు. కేసీఆర్ ఉద్యమ కాలంలో అయినా అధికారంలో అయినా కూడా కేసీఆర్ తనకు తానే, నేను చెప్పిన డిసిషన్ మేకర్, తనను తాను నిర్ణయించుకుంటాడు. ఏం చేయాలి, ఏం చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఎట్లా రావాలి, ఇవన్నీ కూడా. ఇప్పుడు పదహ పద్నాలుగు నెలలు పదమూడు నెలల తర్వాత I think మధ్యలో పార్టీ విస్తృత స్థాయి సమావేశాల్లో పాల్గొనడానికి ఒకసారి తెలంగాణ భవన్కి వచ్చారు. అంతకుముందు I think two thousand twenty four parliament elections సమయంలో బహిరంగ సభలో ఒకటి రెండు పాల్గొన్నట్టుగా గుర్తు నాకు. అంతకుమించి ఇక ఇప్పుడు ఫామ్ హౌస్ నుంచి ఇంత టైం తర్వాత, అంటే ఇన్ని నెలల తర్వాత బయటకు వచ్చినప్పుడు సహజంగానే కేసీఆర్ ఏం మాట్లాడతారు, కేసీఆర్ ఏం చెప్తారు, అండ్ ఏ రకంగా ఉంటుందన్న క్యూరియాసిటీ అందరిలో ఉండింది సహజంగా.
కానీ ఆ క్యూరియాసిటీకి కేసీఆర్ గారు నిన్న స్పీచ్ అయితే రీచ్ కాలేదు. వెళ్ళినటువంటి కార్యకర్తలు, వెళ్ళినటువంటి కొంతమంది కూడా అరే స్పీచ్లో పెద్దగా ఏమి మాట్లాడుకోవాల్సినటువంటి పాయింట్లు లేవు, రొటీన్గానే ఉంది, అంతకుముందు మాట్లాడిన అట్లాంటివే కనిపిస్తున్నాయి కానీ కొత్తగా ఏమీ లేదు అనేది ఎక్కువ శాతం వినిపిస్తుంది.
అండ్ నిజంగా కూడా ఇప్పుడు ఆయన కొత్త పాయింట్ ఏమీ లేకపోవడం అనేది చాలామంది, అంటే పార్టీ క్యాడర్తో నేను మాట్లాడాను, నేను హాజరు కాలేదు కానీ హాజరైన వాళ్ళు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్న కారణంగా సర్పంచ్లు కావచ్చు, మేబీ ఎంపీటీసీ కావచ్చు, లేకుంటే లోకల్ క్యాడర్ కావచ్చు, కరీంనగర్ అండ్ ఆదిలాబాద్, అది మన మంచిర్యాల, ఇటు warangal, ఎల్కతుర్తి, సిద్దిపేట ఇటువంటి ప్రాంతాల నుంచి వెళ్ళిన వాళ్ళలో నేను సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఎనిమిది పది మందితో మాట్లాడాను క్యాజువల్గా, ఎట్లా ఉంది మీ ఒపీనియన్ ఏంటి అంటే వాళ్ళందరూ కూడా మీరు చెప్పిందే చెప్పారు. సారు ఏదో మాట్లాడతారని ఊహించాం సార్, కొండంత రాగం తీసి ఏదో జరిగినట్లుగా చివరికి పస లేకుండా పోయింది, ఎందుకు ఇట్లా జరిగిందో మాకు కూడా అర్థం కావడం లేదు, మేము చాలా ఊహించాము అని వాళ్ళు అన్నారు. అంటే కేసీఆర్ ఎప్పుడైనా సరే టూ థౌజండ్ వన్ నుంచి మనం టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఆ థర్టీన్ ఇయర్స్ స్పాన్లో చూస్తే కేసీఆర్ ఒక కొదమ సింహంలాగా కనిపించేవాడు. కేసీఆర్ బయటకు వస్తే ఒక గర్జన, అప్పుడు ప్రోగ్రామ్స్ కూడా చూడండి, సింహ గర్జన, ఇంకేదో గర్జన, సంథింగ్ what ever, అంటే ఆ మీటింగ్స్ పేరు కూడా అట్లా ఉండేవి. దీనికి ఎటువంటి పేరు పెట్టకుండా చాలా పేలవంగా రజతోత్సవ సభ అని పెట్టారు. అక్కడే పోయింది అసలు. అసలు పోయింది ఎక్కడ అంటే ఈ రజతోత్సవ సభ కంటే కూడా నేను ఇంతకు చెప్పినట్టుగా ఏమంటాం ఇటువంటివి ఉంటే చూడండి గర్జన లాంటివి, అటువంటి పేరు సభకు పెట్టలేదు.
పంచి పంచి లైన్స్
మరి ఏ కారణం చేత పెట్టలేదో మనకు తెలియదు, అదే వాళ్ళ ఇష్టం, పార్టీ ఇష్టం. రజతోత్సవ సభ అన్నారు. ఈ రజ రజతోత్సవ సభ అన్న తర్వాత మరి ఈ ఇరవై ఐదేళ్ల పాటు పార్టీని ఏ రకంగా ఆయన నిలుపుకోగలుగుతున్నాడు, అంటే పార్టీ ఎట్లా నిలబడింది ఏమిటి అనే విషయాలలో కొన్ని విషయాలు చెప్పాడు అనుకోండి. బట్ ఇప్పుడు ఇర్రెలవెంట్ ఇష్యూస్ చెప్పాడు ఆయన. ఇర్రెలవెంట్ ఇష్యూస్ ఏంటంటే, ఒకటి తెలంగాణ ఉద్యమం గురించి మళ్ళీ మాట్లాడాడు. తెలంగాణ ఉద్యమం గురించి ఇప్పుడు మాట్లాడడం అనేది అనవసరం నేను అనుకుంటాను. ఎందుకంటే టూ థౌజండ్
అంటే తెలంగాణ సెంటిమెంట్ ఓన్ చేసుకునే ఒక కార్యాచరణలో భాగమా?
నో కాదండి. ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ అనేది ఏముంటుంది సార్? ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ అంటే ఏమిటి? రాష్ట్రం రావడానికి ముందు ఆ ఎమోషన్స్ ఉండేవి, ప్రతి ఒక్కరిలో ఉండేవి. ప్రత్యేక రాష్ట్రం కావాలి, ఎందుకు కావాలి అంటే మన ఉద్యోగాలు మనకు వస్తాయను, మన నీళ్లు మనకు వస్తాయి, మన వాటా మనకు వస్తుంది, అండ్ మనకు రావాల్సిన షేర్ మనకు వస్తుంది. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు అన్యాయం జరిగింది, వివక్ష జరిగింది, మనల్ని పరాయి రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు పీడించారు, వాళ్ళే మొత్తం ఉద్యోగాలను కొల్లగొట్టారు, వాళ్ళే అన్ని రకాలుగా అన్ని వనరులు దోచుకుపోయారు అనే ఆ పర్టికులర్ పాయింట్ మీద ప్రత్యేక తెలంగాణ ఆకాంక్ష అనేది వచ్చింది. దాన్ని అది అరవై ఏళ్ళ పైగా ఉన్న ఒక ఒక డిమాండ్. సో ఆ డిమాండ్కు రాజకీయ అంటే పొలిటికల్ లీడర్షిప్ను అందించిన వ్యక్తి అయితే కేసీఆర్. దాన్ని మనం మనం ఎవరూ తీసిపారేయడం లేదు. బట్ పొలిటికల్ లీడర్షిప్ను అందించిన తర్వాత సరే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ వల్ల కారణంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత పదేళ్ల పాటు వాళ్ళు అధికారంలో కూడా ఉన్నారు. ప్రజలు తిరస్కరించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఆయన మళ్ళీ ప్రత్యేక తెలంగాణ లేకుంటే తెలంగాణ ఉద్యమం, ఆ ఉద్యమం ఇట్లా జరిగింది, ఆ ఉద్యమం నేను పార్టీ పెట్టినప్పుడు పుట్టి అంటే పార్టీ ఆవిర్ అదే స్థాపించిన సమయంలో ఆ ఇది ఎంతకాలం ఉంటుంది, ఈ పార్టీ మునిగిపోతుందని, ఈ పార్టీ ఎంతో కాలం మనజాలదని చెప్పారు, చాలామంది మాట్లాడారు, వెటకారం చేశారు, హేళన చేశారు. ఇవన్నీ కూడా అనవ అనవసరం. ఇవన్నీ అంతకుముందు చాలాసార్లు మాట్లాడినవే, ఉద్యమ సమయంలో మాట్లాడినవే, అధికారంలో వచ్చినప్పుడు మాట్లాడినవే. ఇప్పుడు మాట్లాడవలసిన విషయాలు ఏమిటి అంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, మా ప్రభుత్వం ఏం చేసింది, ఈ కంపారిజన్కు సంబంధించిన విషయాలలో ఇంకా లోతుగా ఏమైనా మాట్లాడాలి తప్ప ఈ ఇటువంటివి మాట్లాడడం వల్ల ఉపయోగం అయితే ఏమి లేదు.
కానీ ఇప్పుడు ఇప్పుడు కాంటెంపరీగా చంద్రబాబు గారిని కూడా దీన్ని స్పీచ్లో ఆయన యాడ్ చేసి కొంత విమర్శలు చేసినటువంటి పరిస్థితి.
ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే రాజేష్, చాలా సందర్భాల్లో చాలా సమావేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు పేరు తీయకుండా, అంటే పేరు ప్రస్తావించకుండా ఆయన తన ప్రసంగాన్ని పూర్తి చేయడం లేదు.
అవును, ఈవెన్ ఫామ్ హౌస్లో మాట్లాడిన స్పీచ్లో కూడా.
కారణం ఏమిటో మనకు తెలియదు. ఎందుకంటే నాకు తెలిసి చంద్రబాబు నాయుడుని ఆయన మళ్ళా ఒక విలన్గా ప్రొజెక్ట్ చేసే పనిలో ఉన్నాడు.
అవును.
చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో తెలంగాణ అనే పదాన్ని ఉచ్చరించకుండా నిషేధించాడు అని ఒక మాట అన్నాడండి. అసలు చంద్రబాబు నాయుడు అప్పుడెప్పుడో అంటే తెలంగాణ ఏర్పడక ముందు, అంటే టూ థౌజండ్ వన్కు ముందు, అంటే ninety four to ninety nine వరకు, అట్లాగే ninety nine to two thousand four ఆ టెన్యూర్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో తెలంగాణకు సంబంధించిన వ్యవహారం చర్చకు వచ్చినప్పుడు తెలంగాణ పదమే మాట్లాడకూడదని అప్పుడు ఒక అంటే అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా మాట్లాడాడు, చేశాడు, అంతా అయిపోయింది. అది నేను నా పాయింట్ ఒకటేనండి,
ఆ తర్వాత తెలంగాణకు అనుకూలంగా కూడా లెటర్ ఇచ్చాడు కదా ఆయన.
అనుకూలం నెగిటివ్ ఇచ్చారు. నేను ఏమంటున్నా అంటే గతం అనేది గతం. ఇప్పుడు మీరు గతాన్ని పట్టుకొని వేలాడడం వల్ల ఉపయోగం లేదు. ఫస్ట్ కేసీఆర్ చేయవలసిన పని ఏంటంటే ఆయన ప్రజెంట్ టెన్స్లోకి రావాలి అండ్ ఫ్యూచర్ టెన్స్ ఏంటి, భవిష్యత్తు ఏంటి. ఇప్పుడు తెలంగాణ భవిష్యత్తు ఎట్లా ఉండాలని కేసీఆర్ అనుకుంటున్నాడు, తాను ఉన్నప్పుడు ఏం చేశాడు, ఈ పదిహేను నెలల్లోనే కేసీఆర్ చెప్తున్నట్టే నిజంగా ధ్వంసం అయిపోయిందా, ఈ ఈ విషయాల పైన ఆయన మాట్లాడవలసింది పోయి ఆయన సంబంధం లేని విషయాలు అట్లాగే అసందర్భోచితంగా చంద్రబాబు నాయుడు ప్రస్తావించడం.
కానీ మీరన్నట్టుగా ఆయన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తోంది, బీఆర్ఎస్ ఏం చేసింది, వీటిలో కంపేర్ చేసుకునే భాగంగా ఆయన అన్ని పథకాలు ప్రజలతోటి ఫెయిల్ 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 అనిపించినటువంటి సందర్భాలు. సో ఇప్పటికిప్పుడు ఎన్నికలు లేకపోయినా కాంగ్రెస్ పార్టీ విలన్ అని ప్రొజెక్ట్ చేస్తున్నారు. మరోవైపు ఇప్పుడు భవిష్యత్తులో బీఆర్ఎస్ దే అధికారం అంటూ ఉన్నారు ఆయన.
ఇప్పుడు కేసీఆర్కి ఏంటంటే ఆయన విలన్ ఎట్లా ఉంటాడంటే ఆయనకు సోమవారం ఒక విలన్ ఉంటాడు, మంగళవారం ఒక విలన్ ఉంటాడు, బుధవారం ఒక విలన్ ఉంటాడు. విలన్ అనేది ఎప్పుడు పర్మనెంట్గా ఒక విలన్ ఉంటాడు. నేను ఎందుకంటే నేను అనుభవపూర్వకంగా చెప్తాను, రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు Chandrababu Naidu T D P villain, okay. And two thousand నైన్లో చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ విలన్, అక్కడికి అయిపోయింది. సో టూ థౌజండ్ ఫోర్టీన్లో అధికారంలోకి రావడానికి ముందు, అంటే తెలంగాణ రాష్ట్రమే ఏర్పడక ముందు, మీరు కా తెలంగాణ రాష్ట్రం ఇస్తే చాలు, నాకు అంతకుమించి ఏం వద్దు, నేను టీఆర్ఎస్ను మీ పార్టీలో విలీనం చేస్తా అని సోనియా గాంధీకి హామీ ఇచ్చిన వ్యక్తి కేసీఆర్, వాగ్దానం చేసిన మనిషి కేసీఆర్. తీరా ఆ వాగ్దానాన్ని తుంగలో తొక్కి దాన్ని ఏం చేశాడు, సొంతంగా అదే టీఆర్ఎస్ సొంతంగా పోటీ చేసింది, ప్రజలు ఆదరించారు, గెలిచాడు, మనం కాదడానికి లేదు. సో టూ థౌజండ్ ఫోర్టీన్లో అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ అసలు రూపం అనేది బయటపడింది. రెండు వేల పద్దెనిమిది వచ్చే వరకు ఆయన చేసిన పని అంతా ఏంటంటే, ఇక ఈ రాష్ట్రంలో Congress, B J P, T D P, left party ఏ పార్టీ ఉండడానికి లేదు, ఇంటి పార్టీ అంటే టీఆర్ఎస్ఏ, టీఆర్ఎస్ఏ ఉండాలి, టీఆర్ఎస్ పార్టీయే అధికారంలో శాశ్వతంగా ఉండాలి. మళ్ళీ అధికారులు అంటే ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ కాదు, According to Erravalli farm house constitution, అంటే రాజ్యాంగం ఏంటంటే మేము పర్మనెంట్గా ఉండాలండి. తెలంగాణ రాష్ట్రం మాది, మా ఇంటి పార్టీ, మేము తెచ్చుకున్నాము. మధ్యలో ఈ రేవంత్ రెడ్డి రావడం ఏంటి, కాంగ్రెస్ రావడం ఏంటి అనేది ఆయనకు బాగా చికాకుగా ఉంది.
సో ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ స్పీచ్ తర్వాత ఆయన స్పీచ్ ద్వారా కాంగ్రెస్ ఏమన్నా భయపడదాము అని ఏమన్నా అనుకున్నది కాస్త సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆయన వ్యూహం సక్సెస్ అవుతుందా కేసీఆర్ది?
కాంగ్రెస్ పార్టీని ఆయన ఎక్కడ భయపెట్టాడండి? కాంగ్రెస్ భయపెట్టాలంటే కాంగ్రెస్ను కాంగ్రెస్ భయపడే విధమైన బాంబులు ఏమైనా పేల్చాలి. యాక్చువల్గా నిన్న సాయంత్రం వరకు కూడా ఆయన ఏం మాట్లాడతారనే దానికి సంబంధించిన జరిగిన అనేక ఊహాగానాలు, ఒక ఊహాగానం వచ్చేది ఏమిటంటే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళందరితో ఒకటేసారి మూకుమ్మడిగా రాజీనామా చేయించి ఉప ఎన్నికలు తీసుకొస్తాడు. అంటే ఉప ఎన్నికలు తీసుకువచ్చే ఒక ప్రక్రియకు నాంది పలుకుతాడు. అది మెటీరియల్ అవుతుందా కాదా వేరే విషయం, ఆ ఉప ఎన్నికలు వస్తాయా లేదా వేరే విషయం. కానీ తమ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ అంటే మీరు ప్రజల్లో మీకు మద్దతు ఉందా, మాకు మద్దతు ఉందా, ఇప్పుడే తెలుసుకుందాం సంథింగ్, ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక రెఫరెండం లాగా.
సో మీ వైపు పది మంది చేరారు కదా మా పార్టీ నుంచి, వాళ్ళ సంగతి ఏంటో తెలుసుకుందాం అని ఏదో ఇటువంటిది ఏదో ఒకటి లీక్ అయింది. బట్ ఆ తర్వాత ఆయన ప్రసంగంలో ఈ రాజీనామాలకు సంబంధించి కానీ ఉప ఎన్నికలకు సంబంధించి కానీ ప్రస్తావన లేదు లేదు అటువంటిది ఏమీ లేదు.
రాజీనామాలు లేవు, జాయినింగ్స్ లేవు.
ఆ సమావేశంలో సభలో ఆయన అటువంటి విషయాలు ఏమీ మాట్లాడలేదు. కేవలం రేవంత్ రెడ్డి విఫలమైపోయాడు, ఈ పథకం ఫెయిల్, ఆ పథకం ఫెయిల్ అంటే నేను ఒక డజన్ చెప్తానండి. దళిత బంధు ఫెయిల్, లక్ష రూపాయలు బీసీలకు ఇస్తానని ఫెయిల్, మైనార్టీలకు ఇస్తామన్నది ఫెయిల్, లేకుంటే మూడు ఎకరాల దళిత భూమి అన్నది ఫెయిల్, రైతు బంధు అనే ఒక పథకం దాదాపు డెబ్బై వేల కోట్లకు పైగా ఆ నైన్ అండ్ హాఫ్ ఇయర్స్లో వాళ్ళు రైతు బంధు రూపంలో రైతులకు ఇచ్చినప్పుడు అందులో ఫిల్ఫరేజ్ అంటాం కదా, అంటే దాంట్లో మొత్తం ఆల్మోస్ట్ ఇరవై ఆరు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు బినామీలకు ముట్టాయి అండ్ ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకు ముట్టాయి అనేది స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లెక్కలతో సహా వివరించాడు. సో ఇవన్నీ అవి ఫెయిల్యూర్స్ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పదిహేను నెలల్లోనే ఇన్ని ఫెయిల్యూర్స్ చేసినప్పుడు మరి పదేళ్లలో మీరు చేసిన ఫెయిల్యూర్స్ కూడా చెప్పాలి.
కానీ ఎకా ఎకానమీ ఘోరంగా కొలాప్స్ కాలేదు అంటే ఆయన చెప్తున్న లెక్క ప్రకారం బీఆర్ఎస్ అధికారం నుండి ఎకానమీ చాలా చాలా అద్భుతంగా ఉండే. నేను ఎక్కడ పోతే అక్కడ రేట్లు అమాంతం పెరిగిపోయినాయి. ఐదు ఎకరాలు ఉన్నాడు హ్యాపీగా కోట్లాది అధిపతి అని కూడా ఫీల్ అయినటువంటి వాళ్ళకి అది అలా అడుక్కు తినే పరిస్థితి తెలంగాణ అది బికారిలాగా మారిపోయింది అనేది కేసీఆర్ స్వయంగా స్ట్రైట్ వర్డ్స్.
ఇప్పుడు దాని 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 పాపం కూడా కేసీఆర్దేనండి. ఎందుకంటే ఒకటి ఆర్టిఫిషియల్ ఏదైతే జంప్ ఉంటుందో, ఆర్టిఫిషియల్ ఏమంటాము హఠాత్తుగా పెరిగే రేట్లు ఏవైతే ఉంటాయో అవి ఒక బుడగ లాంటివి, ఎప్పుడైనా సరే అవి అది పగిలిపో ఒక పోలి పేలిపోయే అవకాశం ఉంటుంది. సో కేసీఆర్ హయాంలో జరిగిందంతా ఏంటంటే భూముల రేట్లలో అమాంతంగా పెంచి పారేశాడు ఉద్దేశపూర్వకంగానే. కోకాపేటలో ఒక ఎకరం వంద కోట్లకు అమ్ముడు పోయింది అని గర్వంగా అప్పుడు మంత్రి కేటీఆర్గా కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడడం అనేది అది దేనికి సంకేతం అంటున్నాను. భూముల రేట్లు పెరగడం అనేది తెలంగాణ అభివృద్ధికి సూచిక కాదు. ఈ భూముల రేట్లు పెరగడం తగ్గడం అనేది డిపెండ్స్ ఆన్ the market. ఎందుకంటే రియల్ ఎస్టేట్ మార్కెట్ ఇవాళ మొత్తం ఇండియా మొత్తంగానే చాలా అంటే డౌన్లో ఉంది, not only Hyderabad. ఎందుకంటే రేవంత్ రెడ్డి టార్గెట్ చేయాలి కాబట్టి ఈ ఇష్యూని వాళ్ళు తీసుకొస్తున్నారు, ఎకానమీ దెబ్బతిన్నది.
కానీ ఇప్పుడు ఈ ఈ స్టేట్ ఇష్యూస్ పక్కన పెడితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంతర్గతంగా హరీష్ రావుని కొంత సైడ్ లైన్ చేసినట్టుగా కనిపిస్తుంది. అంటే ఫ్రీక్వెంట్గా జరిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ వ్యవహారాలు చూస్తే నిన్న ఈవెన్ సభ సమయంలో కూడా పెద్దగా హరీష్ రావుని ఎక్కడ జోక్యం కనపడలేదు. ఈవెన్ బ్యానర్లు కూడా ఎక్కడ కూడా ఎక్కడ ఆయన ఫొటోస్ కానీ అవి కానీ కనపడలేదు. మరోవైపు కవితని కొంత హైలైట్ చేస్తున్నట్టుగా, మరోవైపు కేటీఆర్ని కొంత హైలైట్ చేసినట్టు కనిపిస్తుంది. అంటే నెక్స్ట్ బీఆర్ఎస్లో నెంబర్ టూ మీద ఇప్పటికే చర్చ జరుగుతుంది. అదేమన్నా కొంత కేటీఆర్కి అనుసంధానం చేసేలాగా కొంత కేసీఆర్ ఏమన్నా మూవ్ చేశారనుకోవాలా?
అంటే పరోక్షంగా కేటీఆర్ తన వారసుడిగా ప్రకటించేశాడంటే ఇంకేముంది దాంట్లో. అంటే మీకు ఆయన మాట్లాడుతున్నప్పుడు ఏం చెప్పాడు ఆయన, అసెంబ్లీకి నేను ఎందుకు రావాలి, పిచ్చి మాటలు ఏదో కూరగాయల చర్చలు ముచ్చట్లు పెట్టుకుంటే నేను వినాలనా అని కేసీఆర్ డైరెక్ట్గా అన్నాడంటే, మొన్న రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో కేటీఆర్ చెప్పినట్లుగానే ముఖ్యమంత్రిగానే కేసీఆర్ అసెంబ్లీలో అడుగు పెడతాడు అని కేటీఆర్ చెప్పిన మాటను ఆయన ఎండార్స్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది.
Exact.
ఎవరు? కేసీఆర్ చేసి ఏం చెప్పాడు, కేటీఆర్ మాట్లాడితేనే దానికి జవాబు ఇవ్వలేక రేవంత్ రెడ్డి వణికిపోతున్నాడు, గజగజ వణికిపోతున్నాడు అని చెప్పినప్పుడు దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? So KTR maybe lead చేస్తాడు, తన అంటే ప్రతిపక్ష హో నాయకుని హోదా కూడా కేటీఆర్కి ఇచ్చే అవకాశం లేదని అనుకోవడం లేదు.
Next next driving ఫోర్స్.
అంటే పార్టీ ప్రెసిడెంట్గా కేసీఆర్ కొనసాగుతూనే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకుని హోదా ఉంటుంది కదా, అంటే క్యాబినెట్ ర్యాంక్. సో ఆ హోదాను బహుశా కొడుకు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొడుకే ఇంకా పార్టీని అట్లాగే అసెంబ్లీలో లీడ్ చేసే అవకాశం ఉంది. హరీష్ రావు సంబంధించిన విషయానికి వస్తే హరీష్ రావు కేటీఆర్ కంటే కేసీఆర్ కంటే ఎవరికంటేనైనా సరే తెలివిగల వా నాయకుడు అనే సంగతి అందరికీ తెలుసు, ఆ ఫ్యామిలీలో అందరికీ తెలుసు. కనుక హరీష్ రావును ఎట్లా అణిచివేయాలి, ఏ రకంగా తొక్కాలి అనే స్కీమ్ చాలా కాలంగా అమల్లో ఉంది. ఇప్పుడు ఇవాళ కొత్త కాదు, అది రెండు వేల పద్నాలుగు నుంచే అమల్లో వచ్చింది. ఇంకా చెప్పాలంటే అంతకుముందు కేటీఆర్ వచ్చిన తర్వాత అంటే రెండు వేల అరౌండ్ రెండు వేల ఆరు ఏడు ప్రాంతాల్లో అమెరికా నుంచి కేటీఆర్ వచ్చిన తర్వాతనే ఈ స్కీమ్ ప్రారంభమైంది, ఈ అమలు చేయడం. ఇది హరీష్ రావును డౌన్ చేస్తూ రావడం, తగ్గించడం, సైజ్ తగ్గించడం, లేకుంటే ఎక్కడ ప్రాధాన్యం లేకుండా చేయడం, ఇది జరుగుతుంది. ఇప్పుడు దీంట్లో మళ్ళీ కవిత చాలా ఫెరోషియస్గా మళ్ళీ ఇది మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చేసారు ఆమె. ఎట్లా బీసీ కార్డుతో సమావేశాలు, ఉద్యమాలు వగేరా ఇవన్నీ కార్యక్రమాలతో తండ్రి ఆశీస్సులతోనే ఆమె ఆమె లైమ్లైట్లోకి వచ్చేసారు.
లైమ్ లైట్లోకి వచ్చేసింది.
సో ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు కుటుంబంలో ఆధిపత్య పోరాటం అనేది జరుగుతోంది, అది మనకు క్లియర్గా విజిబుల్గా ఒకటి కనిపిస్తోంది. సో దాంట్లో ఎవరి పాత్ర ఏమిటి, ఎవరు ఎవరి మీద అప్పర్ హ్యాండ్ అవుతారు ఏంటనేది మనం భవిష్యత్తులో చూడాల్సి ఉంటుంది.
కానీ ఓవరాల్గా కేసీఆర్ స్పీచ్ చూసిన తర్వాత కొంతమంది సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కానీ, కొంతమంది B R S party social media handles కానీ one hour speech loading loading powerful speech అన్నారు, ఫైరింగ్ స్పీచ్ లోడింగ్ అన్నారు. సీన్ కట్ చేస్తే అక్కడ లోడ్ అయినటువంటి పవర్ఫుల్ స్పీచ్ కాస్త తుస్సు అనిపించలాగే కొంత స్పీచ్ అంతా సాగినట్టు.
ఫ్లాప్ షో అండి, నన్ను అడిగితే ఫ్లాప్ షో అది, అది ఫ్లాప్ షో.
కానీ బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికి కూడా సభ అయిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మీడియా కానీ లేకంటే కొంతమంది చెప్తుంది కానీ అసలు ఇరగదీసేశారు కేసీఆర్, అద్భుతమైనటువంటి స్పీచ్ అని చెప్పినటువంటి సందర్భాలు కనిపిస్తుంది.
ఇప్పుడు త ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన భజన బ్యాచ్లు కావచ్చు, లేకుంటే సుపారీ మీడియా కావచ్చు, వీళ్ళంతా మరి కేసీఆర్ను దేవుడిగా పూజించాలి కదా. కేసీఆర్ బయటకు వచ్చాడు అంటే అసలు నేను ఏం చెప్తున్నానండి, నేను నేను ఒక మాట చెప్తున్నానండి. అసలు ఒక రాజకీయ నాయకుడు అనే వ్యక్తి, ప్రజల్లో ఉండవలసిన వ్యక్తి, ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటూ ఓ సంవత్సరము పదకొండు నెలలు పది నెలలు అనుకుందాం, రెస్ట్ తీసుకొని రావడము అదొక పెద్ద గొప్ప ఘనకార్యంలాగా చిత్రీకరించడమే ఒక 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 హాస్య ఒక హాస్యాస్పదమైన అంశం.
ఇక్కడి నుంచి నేను ఉంటా అంటున్నాడు కదా, ఇక్కడి నుంచి నేను పబ్లిక్ ఇక్కడి నుంచి నేను పబ్లిక్లోనే ఉంటా, మీకు అందరికి అండగా ఉంటా, మీకు కేసులు పెట్టా, లీగల్ టీములు రెడీగా ఉంటాయి, పోలీసులకు కూడా చెప్పాడు కదా డైరీలో రాసి పెట్టుకోండి అని చెప్పేసి.
కేసీఆర్ అసెంబ్లీకే రాను అని ఆల్మోస్ట్ పరోక్షంగా చెప్పినప్పుడు ఇక తెలంగాణ భవన్కి వస్తాడని అనుకోవడము, లేకుంటే ఆయన ప్రజల్లోకి వెళ్తాడని అనుకోవడము అనేది నేనైతే అనుకోవడం లేదు. ఇప్పుడప్పుడే ఏదైనా ఒక మేజర్ ఇష్యూ వస్తే ఏమన్నా పబ్లిక్ మీటింగ్ పెడితే మళ్ళీ ఏదైనా ఎక్కడికైనా వెళ్ళి ఆయన అటెండ్ చేస్తాడు తప్ప. ఇంకొకటి చూడండి, దాంట్లో అసలు బీఆర్ఎస్ పార్టీలో డెమోక్రసీ అనే దానికి అర్థం లేదు. అసలు అది ఎంత శూన్యమో మనం అర్థం చేసుకోవాలి. కేసీఆర్కు ముందు మాట్లాడిన వాళ్ళు లేరు ఆ సభలో, కేసీఆర్ తర్వాత కూడా మాట్లాడిన వాళ్ళు లేరు.
అవును. ఆ welcome speech Errabelli గారు మాట్లాడతారని ఆయన కూడా మాట్లాడి డైరెక్ట్ warangal గురించి చెప్పి కేసీఆర్ గారు ప్రసంగిస్తారని చెప్పి ఆయన మైక్ ఇచ్చేసాడు.
అంతే కదా, అంతే కదా మరి. అంటే కేసీఆర్ మినహా ఇంకా ఆ పార్టీలో ఎవరు కూడా మాట్లాడడానికి లేదు.
పైగా ఈయన మాట్లాడుతుంటే కూడా కనీసం సీఎం సీఎం అని అనుస్తున్నటువంటి అభిమానులు కూడా ఈయన వార్నింగ్లు ఇచ్చినటువంటి పరిస్థితి నిన్న. ఏ అనకండి ఏ ఎవరే మనవాడు సి సీఎం అనే ఏ సీఎం సీఎం ఏందని ఈయన అన్నాడు, అనలేదు.
సీఎం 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 అన్నారా పిఎం? పిఎం అన్నారా సీఎం అన్నారా? నేను సరిగ్గా వినలేదు. పి పిఎం అయితే అనలేదు కదా. Right, okay. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు, జాతీయ పార్టీ పెట్టినప్పుడు, జాతీయ పార్టీగా బీఆర్ఎస్ ప్రకటించినప్పుడు నిజంగానే ఆయన పాపం పోవాలనుకున్నాడు.
అప్పుడు నినాదాలు చేశారు
ఆయన ఇది ఢిల్లీకి వెళ్ళాలనుకున్నాడు.
ప్రధానిగా జా దేశ్కి నేతలాగా.
అప్పటికే ఆయన మాట కూడా ఒకటి చెప్పాడు, నాకు ఇక్కడ ఏదో పదహారు సీట్లు అనుకోవద్దు, నేను దాదాపు నూట ఇరవై సీట్లను ఆల్రెడీ పోగు చేశాను నేను, అది మనకు ఢిల్లీని కొట్టడం పెద్ద కష్టం కాదని చెప్పాడు. అంటే ప్రధానమంత్రి పోస్టు కూడా ఎసరు పెడదామని అనుకున్నాడు ఆయన. ఎప్పుడైతే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాడో పూర్తిగా వెల్లెలకల పడిపోయాడు. దాంతో ఇంకా ఆయన కోలుకోలేని పరిస్థితి, మనోవ్యధ అండ్ అధికారం లేకపోవడం. ఏమిటి, మనము తెలంగాణ తీసుకొచ్చాము, కష్టపడ్డాము, సో తెలంగాణ రాష్ట్రం అనేది అది మనతో ఏర్పడింది కనుక మనమే ఎప్పుడు అధికారంలో ఉండాలి, స్కీమ్ అది. దాంతో ఆయన ఎప్పుడు మాట్లాడినా మళ్ళీ తెలంగాణ తెలంగాణ అనే పదాన్ని తీసుకురావడం, తెలంగాణలో మేమే, మాదే ఇంటి పార్టీ, మేము తప్ప ఎవరు ఉండకూడదు. అందుకే అన్ని పార్టీలు చూడండి తుడిచిపెట్టడానికి ప్రయత్నించాడు, చాలా గట్టిగా ప్రయత్నించాడు. బట్ అనూహ్యంగా రేవంత్ రెడ్డి రావడం వల్ల కాంగ్రెస్ పార్టీ బతికిపోయింది. కానీ అదర్వైజ్ కాంగ్రెస్ పార్టీ ఉండేది కాదండి. కాంగ్రెస్ పార్టీ మొత్తం చిన్న భిన్నం చేసి పారేసి దాన్ని జీరోకి తీసుకొచ్చేవాడు.
Thank you sir. So మొత్తం మీద కేసీఆర్ తాజాగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సిల్వర్ జూబ్లీకి సంబంధించినటువంటి సభ అయితే మాత్రం ఫ్లాప్ షోగా జకీర్ జకీర్ గారు చెప్తున్నారు. మరి మీరు కూడా కేసీఆర్ స్పీచ్ విన్న తర్వాత మీకు ఏమనిపిస్తుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.